అపారమైన పుణ్యం ఉంది, కానీ ఒక పాపం ఉంది. ముందు ఏది అనుభవిస్తావు చెప్పు అంటే పాపమే అనుభవిస్తాను అని చెప్పాడు. అప్పుడు ఊసర వెళ్ళే పడుండు, భగవంతుడి స్పర్శతో నీకు పూర్వరూపం వస్తుంది అంటే అప్పుడు వచ్చి కింద పడ్డాడు. పరమాత్మ స్పర్శతో మళ్ళీ స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇది నృగమహారాజు కథ. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే, చాలామందికి రెండు దుర్గుణాలు ఉంటాయి. మొట్టమొదటిది, ఎదుటి మనిషితో ప్రసన్నంగా ఉన్నప్పుడు ఇదిగో ఈ వస్తువు నాకు అవసరం లేదు నువ్వు తీసేసుకో అని ఇచ్చేస్తారు. ఆ తర్వాత గొడవ అయిందనుకోండి, నేను అప్పుడు ఇచ్చాను కదా నాకు వెనక్కి ఇచ్చే అంటారు. ఇచ్చింది ఎప్పుడు తీసుకోకండి, ఇంత ఘోరమైన శిక్ష ఉంటుంది. ఇంకా రెండవది, అందరికీ ఉండే దుర్గుణం ఏమిటంటే, నేను ఫలానా వాళ్ళకి ఆ దానం చేశాను, ఆయన దాని తర్వాత ఏం చేస్తుంటాడో అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకసారి దానం చేశాక దాని మీద మనకి ఇంకా హక్కు ఉండదు. దాన ప్రతిగ్రహీత దాన్ని ఏం చేసుకున్నా సరే అతని ఇష్టం, మనం కల్పించుకోకూడదు. నృగమహారాజు కథ భాగవతంలోది. మనలోని చిన్న చిన్న దుర్గుణాలను కూడా పురాణం ఎలా సరిచేస్తుందో చూడండి. శ్రీమాత్రే నమః.